తెలంగాణకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో ఇంకా దాని ప్రకంపనలు వస్తూనే ఉన్నాయి. రాధాకిషన్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన అరెస్ట్ అయ్యారు. దానికి దాంతో పాటుగా ఈరోజు రంగనాయక సాగర్కి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ ఒక స్కామ్ ఒకటి నడుస్తుంది. దాని మీద ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ ట్రబుల్లో ఉందంటే ట్రబుల్ షూటర్గా వచ్చే హరీష్ రావు గారు ఎవరైతే ఉన్నారో ట్రబుల్ మేకర్ అయ్యారు. మొత్తం ఈ ల్యాండ్ అక్విజిషన్ స్కామ్ ఏదైతే ఉందో ఆయన మెడకు చుట్టుకుంటుంది. ఇది కాక ప్రూవ్ అయితే దీనికి సంబంధించి ఆధారాలు ఉన్నాయి. ఒకవేళ దీన్ని ప్రూవ్ అయితే దగ్గర దగ్గర పది సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంది అన్నట్టు చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఏం జరుగుతుంది బీఆర్ఎస్లో అనేది అర్థం కావట్లేదు. ఈ విషయాన్ని మీరు ఎలా చూస్తారు?
ఒక్క మాట వాస్తవం అండి, కేసీఆర్ గారిది ఇంటర్వ్యూ చూశాను నేను. ముప్పై సంవత్సరాల నుంచి నాకు తెలుసు, ముప్పై సంవత్సరాల నుంచి నాకు కూడా కేసీఆర్ గారి తత్వం తెలుసు. కేసీఆర్ గారితో అతి దగ్గరగా ఇలా మీరు నేను ఎలా కూర్చున్నామో దాదాపు రెండు వేల పదకొండు దాకా మేమిద్దరం అలాగే కూర్చొని నడిపిన రోజులు ఉన్నాయి. ఆయన రవాణా శాఖ మంత్రిగా ఉండేటప్పుడు కానీ, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, సిద్దిపేట కానీ నేను కూడా కూర్చొని ఉన్నాయి. ఆయన కోసం, మా కుటుంబం కోసం నాకు తెలుసు. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఆయన నిజాయితీ పరుడే, మేము ఒప్పుకుంటాం. కేసీఆర్ గారి మీద అవినీతి జరగ జరిగిందంటే నేను ఒప్పుకోను. కేసీఆర్ గారి మీద ఒక్కరి మీదే, పార్టీ కోసం చెప్పట్లే. మళ్ళా సేమ్ మీకు అక్కడ కూడా సబ్జెక్టు కండిషన్ పెట్టాడు ఆయన కేశవరావు గారు. ఎస్ కరెక్ట్ ఆయన చెప్పింది. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన ఉద్యమం తెచ్చకముందు, డిప్యూటీ స్పీకర్ అవ్వకముందు కానీ, బిఫోర్ ఆయన రవాణా శాఖ మంత్రి ఉన్నప్పుడు కానీ సంపాదించాలనుకుంటే కోట్ల రూపాయలు సంపాదించచ్చు. ఆయనకి నందినగర్ ఇల్లు ఒకటే ఉంది. ఆయన తార్నాకాలు ఉన్నప్పుడు కానీ ప్రతి దాంట్లో కూడా మాకు తెలుసు అడుగుల్లో. కనుక నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే ఆవిర్భవించిందో దాని నిమిత్తం ఎక్కడి నుంచి ఫండ్స్ వచ్చాయో, ఎలాగొచ్చాయో, ఏం జరిగిందో, ఎలా జరిగిందో, ఒక పార్టీని, ఒక ఉద్యమ పార్టీని తీసుకొచ్చారు. ఉద్యమాన్ని తీసుకొచ్చి ఉద్యమానికి మొత్తం టోటల్గా ఉద్యమ నాయకులు అందరూ కూడా మీరే నాయకులు అన్నారు, రేపు ఫ్యూచర్ అన్నారు. ఆ ఉద్యమం పార్టీ ఎలాగొచ్చిందండి? మీరు ఒక తెలంగాణ రాష్ట్ర సమితి పెడితే ఇంకొకటి ఆలయ నరేంద్ర గారు ఒకటి పెట్టారు, విజయశాంతి గారు ఒకటి పెట్టారు. ఆలయ నరేంద్ర గారి దగ్గరికి వెళ్ళి మీరు చేర్చుకున్నారు, విజయశాంతి గారి దగ్గరికి వెళ్ళి చేర్చుకున్నారు. మీరు అందరినీ మొత్తం టోటల్గా మిమ్మల్ని వాడుకొని మీరు వదిలేయడం కరెక్ట్ కాదా? నిజమా అబద్ధమా చెప్పండి. మీరు వాడుకొని వదిలేయడం నిజమా అబద్ధమా? ఆలయ నరేంద్ర గారిని నడి రోడ్డు మీద తోస్తారు, ఏ తప్పు చేశారు?
కోదండరావు గారు
ఓకే, ఇంకా కోదండరామ్ గారు చాలా లాస్ట్. ఆ తర్వాత విజయశాంతి గారు, తర్వాత కోదండరామ్ గారిని పిలిచారు, కోదండరామ్ గారిని వదిలేశారు. కాంగ్రెస్ పార్టీతో మీరే పొత్తుకెళ్లారు, కాంగ్రెస్ పార్టీ గులాం నబీ ఆజాద్ గారు వచ్చారు, వచ్చిన తర్వాత పొత్తుకెళ్లారు, మీరే మినిస్టర్లు అయ్యారు. అప్పుడు విజయరామారావు గారు అయ్యారు, ఆ తర్వాత హరీష్ రావు గారు అయ్యారు. అప్పుడే కదా మేనల్ని పిలిపించారు, అల్లుడు రా అని పిలిపించి మినిస్టర్ చేశారు. ఆ తర్వాత ఎమ్మెల్యే అయ్యాడు ఆయన. మీరు చేసిన, మీరు నేర్పిన విద్య అంటే మీరు ఉద్యమంలో అందరినీ వాడుకొని వదిలేశారు. ఒక శ్రావణ్, ఒక కట్ల శ్రీనివాస్ యాదవ్, ఒక కోదండరామ్ గారు, ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఒక రసమయి బాలకిషన్. ఓకే, రసమయి బాలకిషన్కి మళ్ళీ అందరం ఎక్కించవచ్చు. రసమయి బాలకిషన్ సాంగ్స్తో తీసుకొచ్చాడు. ఒక సాయి చంద్, మీ సాయి చంద్కి మీరు ఏమి చూపించారు? ఆయన పార్టీ నుంచి తీసుకొస్తే ఆయన సాయి చంద్ని ఈరోజు చనిపోయిన తర్వాత గొప్పగా చెప్తున్నారు. కానీ సాయి చంద్కి మీరు ఏ హోదా ఇచ్చారు? పాటలు పాటలతో మిమ్మల్ని జనాలు ఆకర్షించారు. మీరు ఫస్ట్ నక్సలైట్ల కూర రాజన్న గారిని కానీ వాళ్ళ కానీ అందరినీ మీరు ఉద్యమోపులు అందరినీ కలిసి అందరూ నావాలే నేను మొత్తం టోటల్గా అని చెప్పి అదే వ్యక్తులు అందరినీ అరెస్ట్ చేయించి ఎన్కౌంటర్ చేయించడానికి మీరు సహకరించలేదా? ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అంటే ఒక పార్టీ పునాదులు ఎంతోమంది మొత్తం టోటల్గా ఎంతోమంది అనొద్దు, కానీ దాని మీద మీరు పునాదులు లేపుకుంటూ వెళ్ళారు. ఈరోజు మీకు మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ మీ దగ్గర ఉన్న మీకు మీ పిల్లలకు కానీ మీ చుట్టాలకు కానీ మీ బంధువులకు కానీ మీ ఆఫీసర్లకు కానీ వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలాగొచ్చాయి? అది కేటిఆర్ గారు అవ్వచ్చు, కవిత గారు అవ్వచ్చు, సంతోష్రావు గారు అవ్వచ్చు. సంతోష్రావు గారు మాకు తెలుసు, ఆయన టీ న్యూస్ పెట్టిన ముందు నుంచి తెలుసు, టీ న్యూస్లో ఎండీగా ఉన్నప్పటి నుంచి తెలుసు. వీళ్ళందరూ నాకు తెలియని వాళ్ళు ఎవరు కాదు, అందరూ కూడా వ్యాపారాలు చేసుకుంటున్నామని కవిత గారు అంటున్నారు. వ్యాపారం ఎంత చేస్తే మీ హస్బెండ్కి వచ్చాయమ్మా కట్లు? ఎన్ని కోట్లు సంపాదించారు వ్యాపారం చేస్తే? అంటే మనం మాట్లాడేటప్పుడు రేపు ఎదుటి వాళ్ళకి మనం మాట్లాడేటప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం మాట్లాడుతున్నారు. కేటిఆర్ గారు ఈరోజు సినిమా ఫీల్డ్లో మీరు ఒక ఒక బుల్డోజర్ పెట్టారు, ఇంకో బుల్డోజర్ పెట్టారు, వాళ్ళందరినీ రప్పించుకున్నారు. వాళ్ళందరినీ మీ కాలు కడకు రప్పించుకోవడానికి ఒక చిన్న డ్రామా ప్లే చేసి ఒక డ్రగ్స్ అనే దాంట్లో అందరినీ ఫోటోలు తీసి లైన్ కట్టిగా ఫోటోలు తీసి వాళ్ళని పోలీసులు మీరు వాడుకున్నారా లేదా? అది వాడుకొని మళ్ళీ అలా క్లీన్ చీట్ ఇచ్చింది మీరు కాదా? టికెట్ రేట్లో మమ్మల్ని రోడ్డు మీదకి లాగేసింది మీరు కాదా? చిన్న సినిమాలకి ఆదుకుంటానని చెప్పి రెండు వేల పదకొండులో నాకు ప్రామిస్ చేసి మీరు మా చిన్న వాళ్ళందరినీ ఆదుకుంటానని చెప్పి మీరు ఎఫ్డిసి చైర్మన్గా మీ మీ కులానికి చెందిన వ్యక్తి రామ్మోహన్ రావు గారిని పెట్టింది మీరు కాదా? ఎవరిని మీరు ఎవరిని మీ కులంకి మీకు తప్ప ఇంకెవరికైనా వచ్చిందా? మీరు సంపాదించుకుంది మీ పార్టీ పది సంవత్సరాలు తెలంగాణ వచ్చిన దాంట్లో తెలంగాణలో కోట్ల మందికి మీరు సాయం చేసి ఏం సాయం చేశారు? యాభై నాలుగు ఎకరాలు వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి మీరు రైతు బంధు వేస్తే వాళ్ళు పేదవాళ్ళ? ఇవన్నీ కేసీఆర్ గారు తెలుసుకోగలగారు. కేసీఆర్ గారు చెయ్యి దాటిపోయిన తర్వాత కేటిఆర్ గారు పగ్గాలకి ఎక్కారు. కేటిఆర్ గారు, కవిత గారు, సంతోష్రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారి తర్వాత ఇంకా చాలామంది, కిషన్ రావు గారు అవ్వచ్చు, లేకపోతే ప్రభాకర్ రావు గారు అవ్వచ్చు, లేకపోతే ప్రణతిరావు గారు అవ్వచ్చు, తిరుపతి అన్న అవ్వచ్చు. Majority people of majority people of మీ క్యాస్టే కదా, మెజార్టీ మీ బంధువులే కదా. కన్నారావు గారు అవ్వచ్చు, మేబీ ఎవరైనా అవ్వచ్చు. ఈ రాష్ట్రాన్ని ఎవరైనా వస్తుంటే తన్ని కొట్టడానికి, రౌడీజం చేయటానికి మరి మీరు ఒక మీరు ఇంకొక ఇంకో కొంతమంది వ్యక్తులను వాడుకున్నారు. మీ మీద ఒక మైకులు కూడా మాట్లాడటానికి లేకుండా చేశారు, ప్రెస్లో ఎదురు మాట్లాడటానికి కూడా లేకుండా చేశారు. ఇది వాస్తవం కాదా?
కాదు సార్.
My ఎదురు మాట్లాడితే వాళ్ళని రోడ్డు మీద తీసుకెళ్ళి పోలీసులు తన్నాలో, లేకపోతే జనాలతో తన్నాలి. జనాలంటే ఎవరంటే నీ మనుషులు. దాంట్లో బాల్కా సుమార్ గారు ఎక్కువగా ఆయన చూపించాడు. ఒక పెద్ద మనిషినే టీవీలో ఆల్రెడీ కొట్టేటప్పుడు అంటే ఇవన్నీ నేనేమంటున్నానంటే నిజానికి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు దోచుకున్నదని వాస్తవం.
చెప్పండి సార్. హ్మ్. హ్మ్.
కేటిఆర్ గారు దాంట్లో మొత్తం టోటల్గా సిద్ధస్తుడని వాస్తవం.
హ్మ్.
కవిత గారు సిద్ధస్తురాలని వాస్తవం. హరీష్ రావు గారు వాస్తవం. మనకు సంతోష్ రావు గారు వాస్తవం. ఎవరు టీఆర్ఎస్ పార్టీ మీ ఐదుగురు తప్ప ఈ మైకుల్లో మాట ఇందాక కేసీఆర్ గారు మాట్లాడే పెద్దలు, ఎస్ మీ ఐదుగురే మైకులోకి రావాలి, మీ ఐదుగురే చెప్పాలి, మీ ఐదుగురే ఉండాలి, తక్కువ వాళ్ళంతా బాధ్యాన్ని కాలు మొక్కుతా అన్న మాట మీరు చేశారా లేదా? ఇది దొరల పాలనే చేశారా లేదా? మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మేము చేశామన్న మాట ఏ రోజైనా కొప్పుల ఈశ్వరరావు గారు కూర్చోబెట్టి ఒక మైక్ ఇచ్చారా? ఏ రోజైనా రసమయి బాలకిషన్ గారు పక్కన కూర్చోబెట్టి మీరు అన్నం తిన్నారా? ఏ రోజైనా మన కడియం శ్రీహరి గారు అవ్వచ్చు, రాజీ గారు అవ్వచ్చు, రాజీ గారిని పెట్టిన బాధ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏ రోజైనా మీరు ఎస్సీ ఎస్టీ బీ బీసీ మైనార్టీలకు మీరు తీసుకొచ్చారా? మహిళలకు మేము ఇస్తానని పెద్దపీట పెడతానని చెప్పి మీరు కొండా సురేఖ గారికి మీరు మాట ఇచ్చి మరి ఆ మహిళలే లేకుండా మంత్రులు లేకుండా నాలుగు సంవత్సరాలు నడిపించారే. ఎస్సీ లేకుండా, బీసీ లేకుండా, మాదిగలు లేకుండా, మైనార్టీలు లేకుండా ఎంతమందినో నడిపించారు కదా. అందరి పోస్టులు కూడా ఐదుగురు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాలన్నా, పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయాలన్నా మీ ఐదుగురికే ఫోన్ చేయాలి. ఎంటైర్ తెలంగాణ ఇది వాస్తవం. ఇది కాకుండా మాకు రైతులు ఇక్కడ ఆకలితో అలమటించిపోతుంటే పంజాబ్లో తీసుకెళ్ళి ఈ తెలంగాణ డబ్బును తీసుకెళ్ళి పంజాబ్లో రైతులకు ఇచ్చారు. మేము తప్పు పట్టట్లా. మనం అడుక్కు తింటున్నప్పుడు, మన ఆకలితో ఉన్నప్పుడు మన డబ్బు తీసుకెళ్ళి మీరు పంజాబ్లో ఎందుకు ఇచ్చారు? మనం ఆకలితో ఉన్నప్పుడు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన డబ్బు తీసుకెళ్ళి మహారాష్ట్రలో ఎందుకు ఇచ్చారు? మనం ఆకలితో ఉన్నప్పుడు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మీరు మీరు జార్ఖండ్లో మా డబ్బు ఎందుకు తీసుకొని ఇల్లు ఇచ్చారు? ఈ రోజు మొత్తం టోటల్గా మొత్తం గల్లాలన్నీ నిండి మొత్తం నీళ్ళు అయిపోయి ఆరు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు అప్పులు అయిపోయి కాళేశ్వరం ప్రాజెక్టులో మొత్తం టోటల్గా మొత్తం కింద కుంగిపోయి ఎండిపోతే మీరు ఒకవేళ నిజంగా నీళ్ళు ఇచ్చుంటే నలభై ఆరు ఇంకా ఇంకొక కామెడీ కింగ్ ఉన్నాడు జోకర్ ఎవర మల్లారెడ్డి గారు. అంటే మన కేఏ పాల్ గారిని కామెడీ అంటే ఆయన చాలా పెద్ద వ్యక్తి, గొప్ప వ్యక్తి, ఆయన కోసం మనం మాట్లాడేంత ఉండదు. ఎందుకంటే ఇప్పుడిప్పుడు ఆయన ఆయన మనం కామెడీ వ్యక్తి అంటున్నాం కానీ ఆయన వెరీ ప్రపంచంలోనే ఆయన మా శాంత దూత హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఆయన చెప్పడానికి అన్ని నిజాలే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు పొలిటికల్కి వచ్చాడు కాబట్టి ఆయన కామెడీ కింగ్ అంటున్నాం. ఇంకొక ఆయన ఉన్నాడు ఇక్కడ, ఇప్పుడు పొగుడుతున్నారు కేటిఆర్ గారు. నేను ఇందాక చూసా, మల్కాజ్గిరిలో మనమే గెలుస్తాం, ఈ కాంగ్రెస్ జాతీయ పార్టీలను అవుట్ అంటున్నాడు. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళింది కాలు పట్టుకుంది ఈయనే. సార్ నా మొత్తం కాలేజీలు కాపాడండి, నేను మీకు కావాలంటే ఎలా కావాలంటే అలాగ వస్తా, ఎంపీగా నించోను అని చెప్పి డీకే కుమార్ గారు కాలు పడింది ఈయన, కాలు పట్టుకుంది ఈయనే, ఈయన వెళ్ళిపోతాడు. ఇప్పుడు రేపు వెళ్ళిపోతాడు అంటానికి ఫస్ట్ ఈయనే ఉంటాడు. ఎవడు పొగుడుతున్నాడో ఆయన కంపల్సరీ టీఆర్ఎస్ని వదిలేసి వెళ్ళిపోతాడు.
ఓకే సార్. మీరు ఇప్పుడు ఓడిపోయిన తర్వాత అందరూ మాట్లాడుతున్నారు.
తెలుగు ఇండస్ట్రీ పరిశ్రమ, మీ పరిశ్రమకు సంబంధించి పదమూడు పదమూడు మంది కాదు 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 పదమూడు మంది నేను చెప్తున్నాను సార్.
నో, నేను ఇప్పుడు కాదండి, ఫస్ట్ నుంచి ఆగండి ఆగండి మళ్ళీ చెప్పాలి. ఫస్ట్ నుంచి ఇది పది సంవత్సరాల నుంచి నేను మాట్లాడుతున్నాను, మీరు యూట్యూబ్లో కూడా చూసుకోండి.
ఉమ్. సార్ సార్ నేను క- నేను నేను చెప్తున్నాను, మీరు మాట్లాడుతున్నారేమో. పదమూడు మంది హీరోయిన్స్ ఫోన్లు ట్యాపులు చేశారు. ఇప్పుడు దాకా ఓడిపోయారు కాబట్టి అందరూ వచ్చి మాట్లాడుతున్నారు. ఇప్పుడు దాకా కూడా ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చింది పోలేదు. దాంతోపాటు మిగతా వాళ్ళ పారిశ్రామికవేత్తలు కావచ్చు, మిగతా వాళ్ళ ఫోన్లు కూడా ట్యాబ్లెట్ మీరు కూడా అంటే
సినిమా ఎవరు సార్ తీసుకుంటారు కంప్లైంట్లు? మీకు ఇందాక మాట చెప్పాను కదా, ఐదుగురు మాత్రమే ఒకవేళ కంప్లైంట్ ఇచ్చినా ఆ ఐదుగురికి ఫోన్ చేసి పలానా Natti Kumar కంప్లైంట్ ఇచ్చాడు, పలానా వెంకట గారి మీద ఏం చేయమంటారు?
సార్ ఉమ్. ఆడియో ఫంక్షన్లు కూడా ప్రతి ఆడియో ఫంక్షన్ పిలిచేవాళ్ళు ktr గారిని అందరూ ఇండస్ట్రీ వాళ్ళు.
అందరూ ఇప్పుడు ఎందుకు ఫోన్ ఎత్తట్లేదు వీళ్ళు?
నేను అదే అంటున్నాను.
ఈ సినిమా వాళ్ళు ఎందుకు ఎత్తట్లేదు ఫోన్లు?
ఉమ్.
మా సినిమా వాళ్ళు కూడా విభజించి పాలించు.
ఉమ్.
మా వాళ్ళ దగ్గర బోల్డు జెండాలు ఉంటాయి. మా సినిమా వాళ్ళ సంగతి మీకు తెలియదు.
ఉమ్.
వాళ్ళు కూడా ఏ పార్టీ ఉంటే ఇప్పుడు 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 అందరిని ఆడియో ఫంక్షన్కి మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏ ఫంక్షన్లో ఉండి రేవంత్ రెడ్డి గారు ఉంటారు, రేవంత్ రెడ్డి గారు మిస్సెస్ ఉంటారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉంటారు, రేవంత్ రెడ్డి గారు కూతురు, రేవంత్ రెడ్డి గారు అల్లుడు ఉంటారు.
ఉమ్. ఉమ్. వీళ్ళే
ఈ సినిమా ఫీల్డ్లో ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఈ గవర్నమెంట్ అయిపోయిందని మళ్ళీ ఇంకొక మా దాంట్లో ఒకటి వినండి, మా దాంట్లో రాజకీయాలకి వేరు, అక్కడ ఎవరుంటే వాళ్ళని యూజ్ చేసుకుంటారు.
ఏ ఎండకు ఆగొడుగా.
మా సినిమా పెద్దలు ఒక ఇరవై ఒక మంది ఉంటారు.
ఉమ్.
ఆ ఇరవై ఒక మందిలో దిల్ రాజు గారు ఉండొచ్చు, చిరంజీవి గారు ఉండొచ్చు, ఎవరైనా మేబీ ఉండొచ్చు.
డ్రగ్స్ కేసు కూడా అంతే కదా న- న- నట్టి గారు.
నో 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 డ్రగ్స్ అదే చెప్తాను కదా, వాళ్ళ అమాయకత్వాన్ని కాదండి, వాళ్ళ భయాన్ని వీళ్ళు క్యాష్ చేసుకున్నారు, వాళ్ళ భయాన్ని వీళ్ళు క్యాష్ చేసుకున్నారు.
అందరిని పిలిచారు, నాలుగు నెలలు ఐదు నెలలు తిరిగారు, లాస్ట్ లో ఏం లేదు ఆధారాలు ఏం చెప్పి వదిలేశారు. ఉమ్.
ktr గారికి వీళ్ళందరూ బ్రో ఎలాగైపోయారండి?
ఉమ్.
ఎంతమంది ఫ్రెండ్స్ అయిపోయారు? ఎప్పటి నుంచి ఫ్రెండ్స్ అయ్యారు నాకు చెప్పండి. కవిత గారికి ఎప్పటి నుంచి ఫ్రెండ్స్ అయ్యారు? వీళ్ళందరూ ఎప్పటి నుంచి ఫ్రెండ్స్ అయ్యారు? నేను ఏ సినిమాకి ఆమెని కవిత గారిని తీసుకొచ్చి ఓపెనింగ్ తీసుకొచ్చాను, ఏ సినిమాకి ఓపెనింగ్ తీసుకొచ్చాను, ఏ సినిమా ఇండస్ట్రీకి ఎవరు తీసుకొచ్చి పరిచయం చేశారు ఒక్కసారి చెప్పమానండి. ఈ టీఆర్ఎస్ రాకముందు రెండు వేల పదిలో ఎవరు తీసుకొచ్చి ఇండస్ట్రీకి పరిచయం చేశారు? ఈ Natti Kumar కాదా? ఇప్పుడు చెప్తున్నాను మాట, ఈ Natti Kumar కాదా?
ఉమ్.
ఈ Natti Kumar ఇండస్ట్రీలో ఉన్న అందరూ పరిచయం చేసింది కాదా? నాకు ktr గారికి నాకు పరిచయం కూడా లేదు.
ఉమ్.
ఎందుకు ఉన్నది చెప్పలు, ktr గారు అప్పుడు రాలేదు, ktr గారు అసలు దాంట్లో మనకు ఆయన పరిచయం కూడా లేదు. నాకు కేసీఆర్ గారు చెప్పింది ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి కవితమ్మని గజ పరిచయం చేయమన్నారు. ఇండస్ట్రీకి మా సినిమా ఓపెనింగ్ కానీ ఆమెను పిలుచుకొచ్చాం, ఆమెను పరిచయం చేస్తాం. ఆ పరిచయం చేసిన తర్వాత ఓకే మేబీ రెండు వేల పదకొండు దాకా నేను కేసీఆర్ గారు డైలీ కూడా ఓ రెండు మూడు గంటలు ఈ ఇండస్ట్రీ కోసం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, శంకరపల్లిలో ఐదు వందల ఎకరాలు తీద్దాం, రామోజీ ఫిలిం సెట్ గట్ట దాన్ని బాబులా కడదాం, అది ఇది చాలా డిస్కషన్ చేసాం, చాలా ఆశల పల్లకలో వెళ్ళాం. ఓకే, ఆయన ఈరోజు మొత్తం టోటల్గా రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు బ్యాంకాంగ్లో ఆయన ఏ మొత్తం టోటల్గా చంద్రబాబు గారు పంపించిన తర్వాత ఎలా వెళ్ళారు, ఏ విధంగా వెళ్ళారు, ఆ విజన్ ఏంటి, ఈ మొత్తం ఫ్లైఓవర్లు ఏంటి, ఇవన్నీ కూడా చంద్రబాబు గారి విజన్. కుమార్, ఇది చంద్రబాబు గారి విజన్, నేను చెప్పాను అంతకన్నా ఇంకా బాగా చేయాలి, ఇంకా ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఈ ట్రాఫిక్ ఎలా తగ్గాలో ఆ రోజు చేసినవి ఇంకా చేయాలనుకున్న ఒక ఆలోచనలన్నీ అంటూ ఇంకో మాట అన్నాడు ఆయన.
ఉమ్.
తెలంగాణ రావడం ఖాయం. ఆ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నాకు తెలిసి కేకే అవ్వచ్చు, అప్పటికి ఇంకా కేకే గారు రాలేదు టీఆర్ఎస్కి, కేకే గారు అవ్వచ్చు లేదా జానారెడ్డి గారు అవ్వచ్చు, వాళ్ళిద్దరిలో సీఎం అవుతారు కుమార్, తర్వాత రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ మంది అన్నారు. ఇది నాతో నన్న మాటలే నేను చెప్తాను, ఆయన నేను మాట్లాడుకున్న మాటలే చెప్తాను, వేరే వాళ్ళు నేనేం అబద్ధం చెప్పట్లే. ఇది ఈ రోజు నేనేదో మీకు ఆయన పార్టీ దిగిపోయిందని చెప్పట్లే, పార్టీ దిక్కముందు కూడా నేను చెప్పాను. ఇది నిజమా అబద్ధం అనేది ఆయనకు తెలుసు, నాకు తెలుసు, అక్కడ బయట ఉన్న కోదండరామ్ గారికి తెలుసు, బయట ఉన్న స్వామిగౌడ్ గారికి తెలుసు, బయట ఉన్న బాల్కా సుమన్ గారికి తెలుసు, బయట నించున్న అందరికీ కూడా తెలుసు. ఆయన ఇంట్లో నందినారులో మాట్లాడుకున్న మాటలే ఇవి నేను. కానీ నేను ఆయన ఎప్పుడూ తప్పు పట్టట్లేదు, ఈ రోజు కూడా తప్పు పట్టను, కేసీఆర్ గారి విషయంలో ఇప్పటికీ తప్పు పట్టను. కానీ మీరు పార్టీని నడిపించి మీరు పిల్లల చేతుల్లోని వెళ్ళడం వల్ల ఏ విధంగా చేరింది మా మా సినిమా ఫీల్డ్ని మేము తర్వాత రెండు వేల పదకొండు తర్వాత ఒక్కరోజు కూడా మాకు ఇంటర్వ్యూ ఇవ్వలేదు. పదకొండు దాకా నేను ఫోన్ చేస్తే వస్తున్నానంటే ఆయన ఫోన్ చేస్తే రమ్మని చెప్పిన వ్యక్తులు, అంటే తర్వాత నాకు ఆయనకి గొడవ జరగలే, లేకపోతే నాకు ఆయనకి డిస్ప్యూట్ జరగలే, నాకు ఆయనకి డిస్టర్బ్ జరగలే. కానీ మరి ఎందుకు నన్ను పిలలేదు, ఎందుకు నాకు పిలలేదు అంటే ఇక్కడ ఆటోమేటిక్గా ఎప్పుడైతే గవర్నమెంట్ వచ్చిందో ఒక ఏసీఎన్ సునీల్, ఒక రామ్మోహన్ రావు గారు, ఒక ఆల్రెడీ ఒక దిల్ రాజు గారు, కూతురు తరపు నుంచి దిల్ రాజు గారు, అందరూ మొత్తం వాళ్ళంతా చేరిపోయారు. అంటే వీళ్ళందరూ సురేష్ బాబు గారు, ఈ పెద్ద వ్యక్తులంతా చేరిపోయారు. చేరిపోవడం వల్ల ఓకే మేబీ నేను పది మంది కోసమే కష్టపడ్డా, నా సొంతానికి ఏ రోజు కూడా ఏ గవర్నమెంట్ని అడగలే. రాజశేఖర్ రెడ్డి గారు నాకు చేసిన హెల్ప్ తప్ప ఎవరు ఏ గవర్నమెంట్ నాకు చేయలేదు, రాజశేఖర రెడ్డి గారే చేశారు. ఇప్పటికీ అప్పటికీ జీవితంలో రుణపడి ఉంటానంటే రాజశేఖర రెడ్డి గారికే ఉంటాను. తెక్కమాలు ఎవరు నాకు చేయలేదు, దాంట్లో నో డౌట్. కిరణ్ కుమార్ రెడ్డి గారు కాస్త కోస్త తర్వాత అంతే, ఆయన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు చేశారు. ఏదో కాస్త కోస్త నిలబెట్టానికంటే మాకు వెళ్తే మమ్మల్ని గౌరవించింది కిరణ్ కుమార్ రెడ్డి గారు.
ఓకే.
తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంతే, ఈ చంద్రబాబు గారు అంతే, ఈ కేసీఆర్ గారు అంతే, ఎవ్వరు కూడా ఎవరికి లేదు. కానీ నేను ఎప్పుడు దేహి అని వెళ్ళి సార్ మీ దగ్గర నేను గేటు కాడ నించొని వస్తానని ఇప్పుడు అడగలే. నేను పిలిచిన వాళ్ళకే మొన్న కూడా నాకు బాధ అనిపించి ఆయన అరెస్ట్ చేయడం బాధ అనిపించి కష్టం అనిపించి నేను చంద్రబాబు గారి దాన్ని ఇంటర్వ్యూ పెడితే దాన్ని చూసి నాకు నారా లోకేష్ గారు ఫోన్ చేశారు తప్ప నేను నారా లోకేష్ గారికి చేయలేదు. దాన్ని చూసి నారా లోకేష్ గారు మా సపోర్ట్ చేసినందుకు thanks చెప్పారు తప్ప, దాన్ని చూసి సినిమా టీడీపీ వాళ్ళు చెప్పారు తప్ప, నేను ఎప్పుడు కూడా ఏ రోజు దేహి అని ఇంకొక దగ్గరికి ఇంకో దగ్గరికి వెళ్ళి నేను చేరుతానా లేకపోతే ఇంకోటా నన్ను అడగలే, ఎవరిని అడగలే. నా పుట్టిక కాంగ్రెస్ పార్టీ, నేను పెరిగింది కాంగ్రెస్ పార్టీ. నాకు కొన్ని రెండు వేల పద్దెనిమిదిలో నచ్చక రిజైన్ చేశాను అంతే. నేను పదవులు అనిపించింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళా వెళ్తే వస్తే ఎప్పుడైనా పార్టీ కాంగ్రెస్ పార్టీలో జీవితాంతం ఉంటానేమో తప్ప, మాకు జీవ కాంగ్రెస్ పార్టీకి యాంటీగా పుట్టిందే బీజేపీ పార్టీ, యాంటీగా పుట్టిందే టీడీపీ పార్టీ.
Okay
టీడీపీ పార్టీ వేరు, వ్యక్తిగతంగా ఆ రోజు అరెస్ట్ అనేది చంద్రబాబు నాయుడు గారు వేరు.
okay
కనుక ఇవన్నీ కేసీఆర్ గారు టీడీపీ నుంచి వచ్చారు, అందరూ టీడీపీ కాంగ్రెస్ నుంచి వచ్చారు.
ఇలాంటి వ్యక్తులు నేను ఏం చెప్తున్నానంటే కేసీఆర్ గారు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఎందుకు కడియం శ్రీహరి గారు వెళ్ళిపోతున్నారు, ఎందుకు కావ్య గారు టికెట్ వద్దన్నారు, ఎందుకు రంజిత్ రెడ్డి గారు టికెట్ వద్దన్నారు, ఎందుకు వీళ్ళందరూ టికెట్లు వద్దంటున్నారు, ఎందుకు మనం చేసిన తప్పేంటి, మనం చేసిన పాపం ఏంటి? ఆ రోజు మన అందరినీ కలుపుకొని ఎల్లుంటే, మనం అందరినీ కలుపుకొని ఎల్లుంటే, నడిపి ఉంటే ఈ రోజు మనం చేసేవాళ్ళం కదా. మనం ఎవరినైనా నడిపామా, కలిపామా? మీరు ఫామ్ హౌస్లో కూర్చోవడం తప్ప ఏ రోజైనా సరే జనాలు ముందుకు వచ్చారా?